Hello, hi, నేను మీ దివ్యాన్వేషిత. Welcome to Friday Poster. August 1 థియేటర్స్లోకి మన శివయ్య రాబోతున్నారు. యాక్చువల్లీ శివయ్య మీద వచ్చిన సినిమాలు ఐదర్ సూపర్ హిట్ అవుతాయి, జనాల్లో నిలిచిపోయే సినిమాలు అవుతాయి. సో అలాంటి కోవకే shivam bhaje చెందుతుంది అనేసి ట్రైలర్ చూడగానే అర్థమైపోయింది. Such a power and as usual మనకి ఎప్పుడూ సర్ప్రైజెస్ ఇచ్చే మన అశ్విన్ గారు ఈ సినిమాని తీసుకొస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం సినిమాలో ఏముండబోతున్నాయి అనేసి. Hi sir.
Hello hello Divya, ఎలా ఉన్నారు?
I'm good, how you? And Arbaaz Khan garu, hi, welcome
Yeah, fine.
Hi, how are you?
to the Telugu film industry again.
Again, that's right. Again, thank you.
Yeah, 10 years తర్వాత మళ్ళీ you are back to Telugu film industry.
That's right. Yeah. But now I don't want to come again after 10 years. Now I want to work for the next 10 years.
You wanted to continue. Wow, not the 10 years, you have to
Nice.
<laughs> Work for longer.
work.
<laughs>
Very nice. And hi, the beautiful, gorgeous Digangana garu.
Thank you. We got two D's here now. Hi, Divya.
Yeah, Divya and Digangana, very nice.
<laughs>
Actually మీ పేరు టంగ్ ట్విస్టర్ లాగా ఉంది. నేను ఒక 5-6 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకొని వచ్చాను.
I must have practiced it some 100 times when I was a kid to remember my name.
No no
So you're still 5, 6.
no need to worry.
<laughs>
ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే మా బ్యానర్ నేమ్ మా గంగా ఎంటర్టైన్మెంట్స్, దాని ముందు ది గంగన అంటే అయిపోయింది.
ఓ ఏం ప్రమోట్ చేస్తున్నారు?
మా మహేశ్వర్ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు అలాగే ప్లాన్ చేసి పెట్టారు, గంగా ఎంటర్టైన్మెంట్స్ అంటే the Gangana.
oh Digangana, వా.
And once you practice it, then you won't forget. So that's my brownie point.
yeah Yeah, ఇప్పటి నుంచి ఇంకా మేము గుర్తుంచుకునే పేరు అవుతుంది, తెలుస్తోంది ఆన్ Screen.
Yeah. Yeah.
So sir, మీకు దయ్యాలు దేవుళ్ళు అంటే చాలా ఇష్టం అనుకుంటా. ఐదర్ దయ్యం మీద తీస్తారు, లేకపోతే దేవుడి మీద తీస్తారు.
మీరైతే హిడింబా చూడలేదైతే.
హిడింబ ఎందుకు చూడలేదు సార్?
హిడింబాలో ఎక్కడ దెయ్యం ఉంది మీరు మరీ చెప్తారు.
It's సార్ మీరే సార్. అదే అది ఒక తెగకి చెందినది.
అది విలనిజం అనాలి. భయపడి రెడ్ dress వేసుకొచ్చినట్లేరు మీరు.
Sir, I was like చూడాలా వద్దా చూడాలా వద్దా అనుకుంటూ చూసిన సినిమా హిడింబ. అస్సలు ఆ సినిమా చూసిన తర్వాత లిటరలీ I'm like
తిట్టుకున్నారా నన్ను?
తిట్టుకుంటే మీరు సక్సెస్ అయినట్టు సార్.
అలే
కానీ అమేజింగ్ యాక్టింగ్, ప్రతి సినిమాలో ఏదో ఒక కొత్తది. ఎలా సార్? How?
Like ఏదన్నా కొత్త కాన్సెప్ట్ తీసుకురావాలి అంటే ఇప్పుడు వచ్చిన ఓటీటీస్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఇండియా వైడ్గా చూసేస్తున్నారు, వరల్డ్ వైడ్గా సినిమాలు చూస్తున్నారు, మనం ఏదో కొత్త కాన్సెప్ట్ చెప్పాలి అని ఆలోచిస్తూ, మరి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయినా మన ఇండియా వైడ్గా రాని పాయింట్స్ ఏమైనా తేవాలనేది నేను ఎప్పుడు అనుకుంటుంటా. భగవంతుడి దయ వల్ల, మహాదేవుడు శివయ్య దయ వల్ల నాకు పాయింట్స్ కూడా అలాంటివి వస్తాయి. అది నేను ఎంచుకుంటాం కూడా అలాగే వెళ్తున్నా. హిడింబాలో క్యానబిలిజం is the like అది ఎక్కడ చూపించలేదు అలాంటి పాయింట్, అది చూపించాం.
అవును అవును అవును.
ఇందులో కూడా ఒక యూనిక్ కాన్సెప్ట్ ఒకటి ఉంది.
ఓకే, ఆ కాన్సెప్ట్ ఏంటి అనేది మాకు ఆగస్ట్ 1న తెలుస్తుంది.
ఇంకో 1-2 డేస్లో ఫస్ట్ వచ్చేస్తుంది. అవును
మీరు క్యూరియాసిటీ యాక్చువల్లీ పెంచేశారు. అండ్ డైరెక్టర్ గారు ఇంతకు ముందు గంధర్వ అనే సినిమా తీశారు.
అవును,
గంధర్వ కూడా అలాంటి కోవకి చెందింది. I have watched, yeah, Gandharva.
మంచి పాయింట్ ఉంటుంది అందులో కూడా, ఒక మంచి పాయింట్ ఉంటుంది గంధర్వాలో కూడా.
అవును అవును.
అవును,
అది అన్ఫార్చునేట్లీ ప్రాపర్గా వెళ్ళలేదు జనాల్లోకి కాన్సెప్ట్. బట్ ఈ సినిమా అంటే అప్సర్ గారి పేరు వింటే కొంచెం ముస్లిం నేమ్ లాగా ఉంది.
అప్సర్ హుసేన్, యా
అసలు how he is able to handle the whole subject so gracefully?
అంటే నేను యాక్చువల్గా అప్సర్ హుసేన్ గారు, మహేశ్వర్ రెడ్డి మౌలి గారు ఇద్దరు కలిసి నా దగ్గరికి కథ చెప్పడానికి వచ్చినప్పుడు ఆయన నేరేషన్ వైజ్గా, స్క్రీన్ ప్లే వైజ్గా he super. But how మీరు ఇలాగా ఒక మహాదేవుడు శివయ్య మీద మీరు ఎలా రాశారు, ఈ పాయింట్ ఎలా, స్క్రీన్ ప్లే ఎలా తీసుకుంటూ వచ్చారు అని అడిగితే, సార్ ఇలా ఇలా అని చెప్పి ఆయన ప్లాన్ అదంతా చెప్పడం నేను అసలు షాక్ అనమాట. బీయింగ్ ఏ ముస్లిం మీరు ఇలా ఎలా రాశారు సార్ అంటే, సార్ ఒక ఎనర్జీ కావాలి, ఒక శక్తి కావాలి, ఎవరైతే ఇది అనుకున్నప్పుడు శివుడికి ఎక్కువ మా కల్ట్ ఫ్యాన్స్ ఉంటారని ఆయన చెప్పారు.
అవును
నిజంగానే దేవదేవుడే మహాదేవుడు శివయ్య అంటారు. సో ఆ పాయింట్ ఆఫ్ లో ఆయన శివుడిని తీసుకొని ఆ తీసుకెళ్ళిన స్క్రీన్ ప్లే చాలా బాగా వచ్చింది కదా.
అవును. అస్సలు ట్రైలర్ నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి.
Thank you,
literally trailer watch చేయడానికి కూడా థియేటర్స్కి వెళ్ళొచ్చు అని అనిపించింది trailer చూసిన తర్వాత.
thank you, thank you, thank you so much.
And ఇలాంటి సినిమాలు తీసేటప్పుడు ఐదర్ రాజుగారి గది కానీ, దయ్యం రిలేటెడ్ what ever ఇలాంటివి తీసినప్పుడు కానీ, అండ్ దేవుడు రిలేటెడ్ తీసినప్పుడు కానీ కొన్ని మెరకల్స్ జరుగుతూ ఉంటాయి ఆన్ సెట్స్. మెరకల్స్ కానీ, లైక్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కానీ, అలాంటివి మీ ముగ్గురికి ఏమన్నా జరిగినాయి? I start with Arbaaz Khan గారు. Any miracle moment while doing this film?
I think the whole experience was a miracle.
Miracle, yeah, it's a
Miracle, okay.
The whole, yeah.
destiny, it's a destiny, it's a magic.
It's just good fun. Yeah, working on this script, on this film, and with such a beautiful cast and crew, it was really great.
And నాకు అంటే ఆయన చెప్పినట్టు ఈ పిక్చర్ నా దగ్గర రావటం, ఒక అప్సర్ హుసేన్ గారు లాంటి వారు తీసుకురావటం, మహేశ్వర్ రెడ్డి గారు శివుడి పేరు పెట్టుకుని ఆయన ప్రొడ్యూసర్గా నేను చేస్తానని రావటం, ఆయనే తీసుకొచ్చారు ఈ కథని. మా అన్నయ్య ఓంకార్ గారు ఆయన మళ్ళీ ఆయనది శివుడి పేరు ఆయన ఒప్పుకోవటం, డిఓపి ఎవరంటే శివేంద్ర గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన పేరు శివుడే.
అందరూ శివ.
అంటే సి the thing, ఇవన్నీ కూడా మెరాకిల్గా అనిపించింది. But the day opening day మేము సినిమా పూజ ఓపెనింగ్ చేసినప్పుడు one snake had come there sir.
Oh.
Yeah, అది రెండు అపార్ట్మెంట్ల మధ్యన ఒక గోడ ఉంటుంది కదా, 6 ఫీట్ గోడ.
ఓ,
ఆ గోడ పైన స్నేక్ మా సినిమా ఓపెనింగ్ రోజున ఆఫీస్లో జరిగినప్పుడు వచ్చింది అది. అంటే అది miracle, that is like
బ్లెస్సింగ్స్ లాగా పంపించ definitely.
Yeah.
miracle. అసలు గోడపైకి ఎలా ఎక్కిందో ఏంటో అది తెలీదు. అది వీడియో కూడా ఉంది, అప్సర్ గారి దగ్గర ఉంది ఆ వీడియో, మా ప్రొడ్యూసర్ గారి ఫోన్లో ఉంది. They have sent me.
No, wow, super.
అదే I felt
Do you have any miracle moment?
I think there's miracle in every moment because you never know what worse could have happened, what is the not so good that didn't happen to you.
Okay.
So I see everything in a way that even if something terrible happens, it happens for a reason.
తనకి యాక్చువల్లీ తన డెస్టినీని నమ్ముతుంది. ఈ సినిమా రావటం తన మిరాకిల్ అనే కథలోకి వెళ్ళిపోయిన తర్వాత అంత అంత హ్యాపీగా అంత ఆయన లేలగానే 8 months back start చేసాం. We are coming on August 1 అంటే it without his
Definitely sir, yeah, blessings,
Yeah.
Lord Shiva miracle it won't happen.
yeah.
But తను కేదార్నాథ్ టెంపుల్కి వెళ్ళి ల్యాండ్ అవ్వంగానే she got a call from Shivam Bhaje office.
Yeah. Yeah.
Oh, Shivayya Leela, yeah,
అది అంతకు మించి miracle ఏంటి అది?
Actually, while I was in the Dehradun airport, then I said, I'm just boarding flight, मैं Bombay land करके call करती हूँ.
true.
Then we spoke in the night, I heard the first line. I said, Abhi Darsha, I said, this तो I'm doing, बाकी मैं कल <laughs> सुन लूँगी.
<laughs> So definitely Telugu cinema ఇండస్ట్రీలో తన నేమ్ నిలిచిపోవడానికి శివయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చుంటారు maybe.
For sure, for sure.
Yeah, and ఇండియాని మ్యాప్లో నుంచి మాయం చేస్తాము అనేసి అసలు అది టోటలీ డిఫరెంట్ ఉంది. ఈ శివయ్య ఇదంతా కాన్సెప్ట్ డిఫరెంట్ ఉంది. ఇవన్నీ ఎలా కలుపుతారు సార్?
మీరు సినిమా చూస్తే తెలిసిపోద్ది, బట్ ఎందుకు కలపకూడదు అని అంటాను. ఎందుకంటే సినిమా చూస్తే మీకు లైన్ తెలిసిపోద్ది, కానీ ఆయనకి తెలియకుండా ఏం జరుగుతుంది దివ్య గారు?
Correct,
మనం ఒక శక్తి, ఒక మహాదేవుడు శివుడు అని అంత సృష్టికర్త అనుకున్నప్పుడు ఆయనకి తెలియకుండా ఏమి జరగదు కదా.
ట్రూ.
సో అది చైనా పాకిస్తాన్ వాళ్ళు ఒక ఇండియా పైన ఒక కుట్ర పంతున్నప్పుడు how he reacts, ఆ కథకి మాకు ఎలా రిలేటెడ్ అనేది బ్యూటీ. అది చాలా బాగా తీసుకొచ్చారు అప్సర్ గారు. అండ్ మహేశ్వర్ రెడ్డి గారు అయితే అసలు is a distributor, is a big distributor. Doctor Varun and Vikram సినిమాలు ఇవన్నీ ఆయనే డిస్ట్రిబ్యూట్ చేశారు ఆంధ్ర తెలంగాణలో.
First time he's producing a film, yeah, distributor. అవును అవును.
I had very good taste Maheshwar Reddy గారికి. చాలా అంటే ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దాంట్లో. ఈరోజు I can say about our producer Maheshwar Reddy గారు one line sir, the day one ఏ రోజైతే ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ అయిందో, from the day one of pre production up to now, ప్రతిరోజు ఆఫీస్ మార్నింగ్ 7:30 8కి వస్తారు, నైట్ 9 వరకు ఉంటారు. ఏదైనా వర్క్స్ ఉంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ he will come back to the office.
మళ్ళీ Oh,
తన is very dedicated sir, very dedicated.
Very, very.
very nice. And music డైరెక్షన్కి వచ్చేసరికి మ్యూజిక్ కూడా అసలు వేరే లెవెల్ ఉంది సార్. సినిమా నిజంగా హైప్ గట్టిగా వచ్చింది. సినిమా డిఎస్పి గారి కీబోర్డ్ ప్లేయర్ ఆయనది, one of the keyboard player Vikas గారు, యా,
One of the keyboard player Vikas Badisa and Thaman దగ్గర కూడా వర్క్ చేశారు.
వర్క్ చేశారు. Yeah, he has a lot of experience.
చిన్న ఏజ్ ఉన్నప్పుడే వర్క్ చేశారు. వాళ్ళ డాడీ చిన్న గారు అని, he did so many movies with Thaman and వాళ్ళిద్దరు కలిసి వర్క్ చేసిన వాళ్ళు.
అవును, he's అవును, ఫీడింగ్ చేశారు. యా,
బట్ నా అదృష్టం ఏంటంటే about Vikas Badisa, I only launch him with Hidimba.
ఓ, వికాస్ గారికి ఫస్ట్ ఫిలిం.
నేను హిడింబాలో నేను తనకి ఇచ్చాను.
Yes,
తను చాలా సూపర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ సాంగ్స్ ఇచ్చాడు. Then immediately I said you do this movie. అది అసలు ఎవ్రీ వన్ వితౌట్ అతను లేడు మన దగ్గర లేకుండా you're talking about Vikas అంటే super.
because yeah, music ఆ లెవెల్లో ఉంది.
ఇంకా అంతకు మించి తనకు కావాల్సింది ఏంటి? ఈ super.
Yeah, any funny experiences about the film, sir? Like, do you have any funny moments on the sets or Off sets? Have you been to parties and chilling?
No, no. I think when I was on this set, when I came on this film, so there was work constantly. And just subah utho, work, go back, get ready for the next day.
No.
On the set, the atmosphere was great.
Yeah.
That was fun, but when, so that's great. It's like, it's with him, it's like you can't have a dull moment, yeah.
Oh. <laughs>
Yeah, so it's all wonderful on set. Work happens as it's supposed to. At the same time, there is a nice, casual, relaxed atmosphere that makes you feel very comfortable.
Except for the fact where you made me believe there's a ghost right behind me. <laughs>
That's the fun part there. So we are shooting in this one jungle kind of area, and we suddenly, whenever you, in that kind of scenario, you tend to talk about spirits and ghosts and all that.
Go.
<laughs> And then suddenly I started behaving like, there's something behind me.
Then
<laughs> Okay.
Yeah.
I said, you don't worry, I'm ghost ka hero, don't worry. I said like that.
So that part was fun actually, because then after that she was constantly worried.
Even
<laughs> Yeah.
<laughs>
have you been to any places in Hyderabad, like any restaurants, any places? Have you visited Charminar?
Not this time around, but the last time I had come, yeah, matlab, couple of times that I've come, I generally come mainly for work. You see, so when I come for work, I've not been able to really enjoy Hyderabad like it's supposed to be enjoyed, like, so it's either an event will bring me here or a movie will bring me here. So I tend to come generally for those days. In between, if I get some time, then I'll just, like travel a bit and all that stuff. But I need to come to really enjoy Hyderabad and see all the beautiful locales and historical places and go to the right restaurants and all that stuff, which I will do hopefully next time around.
You should go to the Charminar place, sir.
Definitely,
Yes, yes, I've been there.
you will.
Then I've been there for yeah.
You been there? Okay, yeah.
But you make sure that you start at the right time.
Those,
Sometimes it takes you like 3 hours to get there.
yeah.
Then you have been there in a wrong time, yeah.
Oh, yeah, yeah. Yeah.
And do you like any places in Hyderabad? Like, have you?
I step out whatever, there's like a new restaurant or something. So I'm a vegetarian, so I'm looking out for places that are good.
Oh, me too.
<laughs>
<laughs>
There's one called Tatva. I'm basically looking out for places that are pure vegetarian. So me and my mom, if we have some time off, we'll go like, chalo aaj jaate hain.
No.
हम चार मीनार actually bangles खरीदने गए थे, then वो इतना crowded था that we thought we'll negotiate, then whatever we found, we picked it up.
Oh, nice. Sir, ఈ సినిమా చూడడానికి 5 రీజన్స్ యాక్చువల్లీ మాకే వచ్చేసినాయి. నాకు ఈ క్వశ్చన్ అడగాలని కూడా లేదు.
నేను జనరల్గా మమ్మల్ని అందరూ అడుగుతారు, నేను మిమ్మల్ని అడుగుతాను. Tell me not even 5 reasons, 3 reasons to watch this film.
Sir, Shivayya first of all. Second, మీరు చూస్ చేసుకున్న సబ్జెక్ట్ మీద మాకు ఆ స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
Thank you.
And third, ఈ చైనా ఈ వార్ గురించి ఏంటి తెలుసుకోవాలని మాకుంది. So
super. ఇంకో ఫోర్త్ నేను చెప్తాను. ట్రైలర్ మీ అందరికి బాగా నచ్చింది అంటున్నారు.
yeah,
మీరు ఏదైతే అందులో ట్రైలర్లో ఏదైతే కావాలనుకుంటున్నారో అవన్నీ ఉంటాయి. ఫిఫ్త్ వన్ వచ్చేసి వీటన్నింటిని మించి ఒక యూనిక్ కాన్సెప్ట్, ఇప్పటివరకు చూపించిన కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ ఒకటి చూపించబోతున్నాను.
oh
ఇంతకు మించి ఏం కావాలి? మనం ఫ్యామిలీతో సరదాగా, పిల్లలతో సరదా, ఒక వీకెండ్ సరదాగా వెళ్ళి కూర్చొని థియేటర్లో ఎంజాయ్ చేయొచ్చు.
true true, very nice and all the very best.
Thank you Divya గారు.
We're so eagerly waiting to watch the movie in theatres.
Thank you, thank you Divya గారు.
So August 1st మీ బర్త్డే రోజు రిలీజ్ అవుతుంది. Wish you a very happy birthday, advance happy birthday sir.
August 4th sir's birthday. August 4th sir's birthday.
Thank you, thank you,
<laughs>
And thank you so much for your time. All the best.
Thank you.
Thank you, thank you,
And మనం మళ్ళీ కలుస్తూ ఉందాము నెక్స్ట్ సినిమాలకి.
Thank you.
and మీరు కొంచెం లేట్ చేయకండి సార్, మీరు సినిమాకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నారు.
thank you, thank you Divya. ఎక్కడ లేట్ అయింది? ఇప్పుడు ఒక స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుని ప్రీ ప్రొడక్ట్ చేసి ప్రోడక్ట్ చేసి ఒక మంచి ప్రోడక్ట్ వేయడానికి మినిమం 8 months 10 months పడుతుందబ్బా.
పడుతుంది సార్, కానీ కొంచెం స్పీడప్ చేయండి.
అలా నేను అలా స్పీడప్ చేస్తే నన్ను కూడా speedup చేసేస్తారు.
It's a good thing, no? You want to see him more often. So he's got to work.
We wanted to, that's why we're asking him to do it.
Yeah, no, it's a good complaint. He should take that kind of
Very nice.
Will do,
complaint.
And Telugu cinema ఇండస్ట్రీలో మిమ్మల్ని కూడా చాలా గట్టిగా చూడాలనుకుంటున్నాం sir. Thank you so much once again.
thank you, thank you.
And Friday poster చూస్తూనే ఉండండి for amazing content. Thank you so much.
thank you.